పోలీసుల కస్టడీకి వల్లభనేని వంశీ. ఆంధ్రప్రదేశ్ వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ విజయవాడ జైలు నుంచి కృష్ణా జిల్లా పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని వివిధ పిఎస్లలో నమోదైన కేసులను సంబంధించి ఆయన్ను విచారించనున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుల్లో వంశీ ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం తెలిసిందే. వల్లభనేని వంశీ లాస్ట్ టైం జరిగిన టీడీపీ ఆఫీస్పై దాడి, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుల్లో తనని రిమాండ్ చేసిన విషయము, ఖైదీ చేసిన విషయం అందరికి తెలిసిందే. ఏదో మనకు ఏమంటారు కదా, బలం ఉంది కదా అని చెప్పేసి నువ్వు ప్రూవ్ చేసుకోవాలనుకుంటే నెక్స్ట్ వాళ్ళకు కూడా ఒకసారి బలం వస్తుంది. వాళ్ళు బలం వచ్చినప్పుడు ఈ విధంగా చూసుకుంటారు అన్నట్టు. చట్టం అనేది ఎప్పుడో ఒకసారి కళ్ళు మూసుకోవచ్చు, కానీ ఏదో ఒకరోజు చట్టం కూడా కళ్ళు తెరిచి నీ అంతు చూస్తుందని కూడా మర్చిపోయినట్టున్నావు వల్లభనేని వంశీ. సో నీ పాపం నీకే, నీ పాపం నీదే, నీ పాపం పండింది.